వెల్కమ్ టు మీ ఇంటి నిస్తం లావణ్య అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం దీపక్ కోర్టుకి వెళ్ళకూడదని పెరాలసిస్ వచ్చినట్టు నటిస్తూ ఉంటారు కదా ఇంక రూపా నాన్న మావయ్య ఎలాగో చాలా ఇలాంటి వాటిలో స్పెషలిస్ట్ కదా నిష్ణాతులు కదా అలాంటప్పుడు మావయ్య గారినే పిలిపిద్దామని చెప్పి అలా వాళ్ళ స్వామీజీని పిలిపిస్తుంది దీపక్ వాళ్ళ నాన్నగారిని పిలిపిస్తుంది రూపా ఇంకా వాళ్ళ నాన్న చూసి భయపడిపోతూ ఉంటాడనమాట దీపక్ సూర్యప్రతాప్ స్వామీజీతో బావగారు పాపం ఏమైందో తెలీదు దీపక్ పరిస్థితి ఇలా అయిపోయింది మీరే ఎలా అయినా తన్ని తిరిగి మామూలు మనిషి అయ్యేలా చేయాలి అని చెప్తారు సూర్యప్రతాప్ బావగారు ఇందులో నేను పండితుణ్ణి కాదు పండితుడైన వారు ఇంకొకరున్నారు అదిగో అని చెప్పి అలా రాజుని చూపిస్తారు రాజు అలా ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటారు రాజుని చూసి రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూప అలా చూస్తూ ఉంటుంది హర హర మహాదేవ ఇతని రోగము బాగా ముదిరినది ఇతని మొహము చూస్తుంటేనే అర్థమవుతుంది కాబట్టి ఇతనికి బాగా మర్దన కార్యక్రమం చేయాలి అని చెప్పి ఇంకా ఫుల్గా కొట్టిస్తూ ఉంటాడనమాట రాజు ఇంకా బాగా దెబ్బలు తింటూనే ఉంటాడు దీపక్ ఇంక దీపక్కి విజయాంబిక సెగ చేస్తూ ఉంటుంది రే దీపక్ కొంతసేపు ఓర్చుకోరా వాళ్ళనిలో చలనం లేదని చెప్పి వెళ్ళిపోతారు సరేనా అని అంటుంది మమ్మీ నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఒళ్ళంతా నొప్పులుగా ఉంది మమ్మీ అని అంటారు దీపక్ ఏంటత్తయ్యా దీపక్తో ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతుంది రూపా ఏం లేదు ఏమైనా నొప్పి తెలుస్తుందా అని అడుగుతున్నాను అంతే అని దూరంగా వెళ్ళిపోతుంది విజయాంబిక ఇంకా అలా దీపక్ని రౌండ్స్ రౌండ్స్ బాగా కొడుతూ కొడుతూ ఉంటారు అయినా దీపక్ తట్టుకొని సైలెంట్గా ఉంటారు ఈ చికిత్సలకి దేహం చలించలేదు కాబట్టి ఆఖరిగా ఒక్కే ఒక్క దారి ఉంది అమ్మా మీ ఇంట్లో బొగ్గులు ఉన్నాయా బొగ్గులని బాగా కాల్చి బగబగా కాలుతున్న బొగ్గులని కళ్ళల్లో పెడితే ఖచ్చితంగా దేహంలో చలనం వస్తుంది వెంటనే బొగ్గులని వేడి చేసి తీసుకురండి అని చెప్పి చెప్తారనమాట రాజు ఒక్కసారిగా దీపక్ అయితే షాక్ అయిపోతారు ఇంకా వెంటనే దీపక్ అయితే ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటాడు ఇంకా అలా సుమతి వేడి చేసి బొగ్గుల్ని తీసుకువస్తుంది ఇంకా కోల్ని వేడి వేడిగా ఎర్రగా కాలిన వాటిని దగ్గరికి తీసుకొస్తుంటే ఇంకా లేచి పరిగెడతాడు అనమాట దీపక్ వద్దు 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 అని చెప్పి ఇంకా వెళ్ళి అలా దాక్కుంటాడు దీపక్ చూశారా మా చికిత్స ఎంత గొప్పనైనదో ఇదిగో మనిషి లేచి పరిగెడుతున్నారు మాట్లాడుతున్నారు కూడా కాబట్టి మీ సమస్య తీరిపోయింది ఇంకా ఎప్పటికీ ఇతనికి ఇలాంటి రోగం రాదు అని చెప్పి ఇంకా అలా రాజు అక్కడి నుండి స్వామీజీతో కలిసి వెళ్ళిపోతారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా రాజు స్వామీజీకి థ్యాంక్స్ చెప్తారు థ్యాంక్ యూ స్వామిగారు మీరు లేకపోతే ఇవాళ నేను ఇంటి లోపలికి వచ్చేవాడినే కాదు వాళ్ళు నాటకాలకి మీరే కరెక్ట్గా సమాధానం చెప్తారనే నేను రూపకి ముందే చెప్పి పెట్టాను అని అంటారు రాజు చూడు రాజు మందారం కోసం మీరిద్దరూ పడుతున్న తపన కృషి చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది కానీ చూడముచ్చటైన జంట మీకు విడివిడిగా ఉండనిస్తున్నాడు దేవుడు మిమ్మల్ని త్వరలో ఎలా అయినా కలిపే రోజు వస్తుంది ఆ దేవుణ్ణి మీ గురించి నేను ఎప్పుడు కోరుకుంటాను ఇంక ఎప్పుడు ఎలాంటి సహాయం కావాలన్నా నన్ను అడుగు రాజు అని చెప్పి హర హర మహాదేవ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు స్వామీజీ ఇంకా రాజు రూపకి కాల్ చేస్తారు హలో అమ్మాయి గారు ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతారు రాజు నువ్వు వస్తావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు రాజు నిజంగా చాలా సంతోషంగా ఉంది రాజు రాజు ఖచ్చితంగా ఆ దీపక్కి ఇప్పుడు బాగా బుద్ధొచ్చుంటుంది రేపు కోర్టుకి నేను నేను లాక్కొస్తాను కదా అని ఇంకా హ్యాపీగా చెప్తుంది రూపా అమ్మాయి గారు మీరు మందారం ద్యాసలో పడి మీ గురించి మీరు మర్చిపోతున్నారు మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇంకా పాపం ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు రాజు రాజు నువ్వు కూడా జాగ్రత్త నాకు బంటీనే బాగా చూడాలనిపిస్తుంది రాజు కానీ కుదరటం లేదు ఏం చేయాలో అర్థం కావట్లేదు రాజు అని అంటుంది పాపం బాధపడుతూ అలా రూపా అమ్మాయి గారు మీరేమీ బాధపడద్దు ఆ దేవుడు మనల్ని కలిపే రోజు ఖచ్చితంగా వస్తుంది పెద్దయ్యా మన గురించి అర్థం చేసుకునే రోజు ఒకటి వస్తుంది అది ఎప్పుడైనా రావచ్చు ఆ రోజు రావాలి అంటే రాఘవని పట్టుకోవాలి రాఘవని వెతికి ఎక్కడున్నాడో తెలుసుకోవాలి నేను అదే పనిపై ఉంటాను మీరు మాత్రం మందారానికి అన్యాయం చేసే ఆ దీపక్ని మాత్రం వదిలిపెట్టకండి అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తాడనమాట రాజు ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది దీపక్ విజయాంబిక మౌనిక కోర్టుకి వెళ్ళడానికి రెడీ అవుతారు సూర్యప్రతాప్ అక్క అక్క అని పిలుస్తూ ఉంటారు ఏంటి తమ్ముడు అని అడుగుతుంది విజయాంబిక అక్క ఇవాళ కోర్టుకు వెళ్ళాలి కదా మర్చిపోయారా రండి వెళ్దాం అని అంటారు సూర్యప్రతాప్ ఆ కోర్టుకి నువ్వెందుకులే తమ్ముడు నీకు అసలే ఇప్పుడు ఎలక్షన్స్ టైం కదా నువ్వు చాలా బిజీగా ఉంటావు కదా నువ్వెందుకులే నువ్వొద్దు నేనే వీరిద్దరిని కోర్టుకి తీసుకువెళ్తాను అని చెప్తుంది విజయాంబిక ఇదంతా వింటూ ఉంటుందన్నమాట రూప ఏంటి వీళ్ళు ఇంత న్యాయంగా మాట్లాడుతున్నారు లేదు ఏదో జరుగుతుంది అని అనుమానంగా చూస్తూ ఉంటుంది రూపా సరే అక్క ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నాకు కాల్ చేయి అమ్మా మౌనిక ఒకసారి రా నీతో మాట్లాడాలి చూడమ్మా మౌనిక నువ్వు మొదటి భార్య మందారం చనిపోయిందనే దీపక్ని పెళ్ళి చేసుకున్నావు కరెక్టే కానీ మందారం తిరిగి వచ్చాక చట్ట ప్రకారం నీకు దీపక్ భార్యగా స్థానం ఉండదు కాబట్టి నీకు ఎలాంటి సహాయం చేయాలన్నా నేను ముందుకి వస్తాను మీ అమ్మా నాన్నలతో మాట్లాడతాను నీకు ఒక మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తాను నేనే కావాలంటే మీకు సంబంధించిన కఠిన కానుకల్ని కూడా ఇస్తాను సరేనా అని ధైర్యం చెప్పి అలా ఇంకా సూర్యప్రతాప్ అయితే వెళ్ళిపోతూ ఉంటారు రూప సూర్యప్రతాప్ వైపు చూస్తూ ఉంటుంది ఏంటి రూప ఏదైనా మాట్లాడాలా అని అంటారు సూర్యప్రతాప్ లేదు నాన్న నాన్న మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది రూపా అమ్మా రూపా ఇవాళ కార్యకర్తలతో మీటింగ్ ఉంది అందుకే వెళ్తున్నాం అని చెప్తారు చంద్ర నాన్న నా మనసెందుకో కాస్త బ్యాడ్గా ఉంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి బాబాయ్ నాన్నని చూసుకో అని చెప్తుంది పాపం రూపా చంద్ర రా బయలుదేరదామని చెప్పి ఇంకా అలా కోపంగా వెళ్ళిపోతారు సూర్యప్రతాప్ విజయాంబిక దీపక్ మౌనిక ప్రశాంతంగా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు మమ్మీ ఇప్పుడు మనం ప్లాన్ బీలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వెళ్ళిన మావయ్య తిరిగి రారు మనం కోర్టుకు వెళ్లేలోపే సూర్యప్రతాప్ గారిని కిడ్నాప్ చేశారు అనే న్యూస్ సర్కులేట్ అవుతుంది ఇలా జరిగితే మనల్ని ఎవడ పట్టించుకుంటాడు మమ్మీ అని అంటారు దీపక్ అందుకే కదరా జీవంతో మాట్లాడి సూర్యప్రతాప్ని కిడ్నాప్ చేయమని చెప్పాను అని అంటారు విజయాంబిక ఇంకా సూర్యప్రతాప్ మావైని రూప కాదు కదా దేవుడు కూడా కాపాడలేడు అని ఇంకా అలా నవ్వుతూ చాలా క్రూయల్గా ఆలోచిస్తూ ఉంటారు సూర్యప్రతాప్ గురించి దీపక్ విజయాంబిక మౌనిక ఇంకా ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ లో బయలుదేరుతారు కరెక్ట్గా ఇంకా కార్ని అటాక్ చేసి సూర్యప్రతాప్ని కిడ్నాప్ చేసుకు తీసుకువెళ్ళిపోతారు జీవన్ ఇంకా జీవన్ అలా కిడ్నాప్ చేసి ఉంచుతాడు రేయ్ ఎవరా నువ్వు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారా అని అడుగుతారు సూర్యప్రతాప్ ఏ సైలెంట్గా ఉంటే నీకే మంచిది లేకపోతే నిన్ను చంపేయాల్సి వస్తుంది నాకు కావాల్సింది నీ ప్రాణాలే అని అంటాడు మంకీ క్యాప్ పెట్టుకొని జీవన్ రేయ్ అసలు ఎవరురా నువ్వు నేను ఎక్కడున్నానో ఖచ్చితంగా ఒక్క అరగంట అరగంటలో పోలీసులు కనిపెట్టేస్తారా అని అంటారు సూర్యప్రతాప్ అయ్యో సూర్యప్రతాప్ నీకు ఇంకా విషయం తెలియట్లేదు నువ్వు సీఎం అని తెలుసు నువ్వు కిడ్నాప్ అయిన వెంటనే మీడియా మొత్తం ప్రచారం జరుగుతుందని నాకు తెలుసు అందుకే ఎవ్వరికీ తెలియని ఎవ్వరి అంత చిక్కని ఒక సీక్రెట్ ప్లేస్కి నిన్ను తీసుకొచ్చాను ఇవాళ నువ్వు శవంగానే బయటికి వెళ్తావు అని జీవన్ చాలా కోపంగా చెప్తూ ఉంటారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్ ఇది ఇలా ఉండగా విజయాంబిక న్యూస్ ఛానల్ పెట్టుకొని ఆన్లోనే ఉంచుతుంది ఏంటి ఇంకా రావట్లేదు అని ఆలోచిస్తుంటే అప్పుడే ఇంకా రాష్ట్ర సీఎం సూర్యప్రతాప్ గారు కిడ్నాప్కి గురయ్యారు అని చెప్పి అలా స్క్రోలింగ్ వస్తూ ఉంటుంది రే దీపక్ రూపా రండి అయ్యో అని ఏడుపు స్టార్ట్ చేసి ఇంకా బాగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది విజయాంబిక ఏమైంది అని చెప్పి వచ్చి ఇంక చూసేసరికి రూప వాళ్ళ నాన్న కిడ్నాప్ అయ్యాడని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూప టీవీస్ అన్నింట్లో అదే స్క్రోలింగ్ వేస్తూ ఉంటారు ఇంకా రూప అయితే పాపం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది అయ్యో ఏంటో తమ్ముడు కిడ్నాప్ అవడం ఏంటి అయినా ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎందుకు ఇలా చేశారని చెప్పి చాలా ఇంకా బాధపడుతూ ఏడుస్తున్నట్టు నటిస్తూ ఉంటుంది విజయాంబిక అవును మమ్మీ మావయ్య ఎంత మంచివారు ఇప్పుడు ఆయన కిడ్నాప్ అయితే ఒకవేళ ఆయన కిడ్నాపర్ల చేతిలో పైకి పోతే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుంది అని అంటాడు దీపక్ దీపక్ నోటికొచ్చింది వాగద్దు నాన్నకి ఏమీ కాదు నాన్నని నేను తీసుకొస్తాను అని రూప అక్కడి నుండి బయలుదేరుతుంది అప్పుడే కరెక్ట్గా ఇంకా పోలీస్ టీం మొత్తం రూపా దగ్గరికి వస్తారనమాట మేడం సార్ కిడ్నాప్ అయ్యారని తెలిసింది మీరేమీ కంగారు పడద్దు వాడి లొకేషన్స్ మేము ట్రేస్ చేయాలి అనుకుంటున్నాం కానీ వాడు ఎక్కడ ఉన్నాడో తెలియటం లేదు ఒక్కొక్క సెకండ్కి ఒక్కొక్క లొకేషన్ చూపిస్తుంది కాబట్టి మాకు ఒక వన్ డే టైం కావాలి అని చెప్తారు పోలీస్ నేను ఈలోపు నేను వెళ్ళి వెతుకుతాను మీరు వన్ డే అంటున్నారు ఏమో నాన్నెక్కడున్నారో నాకు తెలియచ్చు కదా వన్ డే మొత్తం ఆ కిడ్నాపర్ దగ్గరే ఉంటే నాన్నకి ఎలాంటి ప్రమాదమైనా జరగచ్చు కాబట్టి నేను వెళ్ళి వెతుకుతాను అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతుంది రూపా ఇంకా టెన్షన్గా బయలుదేరుతుంటే అప్పుడే కరెక్ట్గా రాజు రూపా దగ్గరికి వస్తారు రాజు నీ దగ్గరికే వస్తున్నాను రాజు రాజు నాన్నని ఎవరో కిడ్నాప్ చేశారంట నాకేదో అనుమానంగా ఉంది రాజు నాన్నకేమీ కాదు కదా అని పాపం ఏడుస్తూ ఉంటుంది రూపా అమ్మాయి గారు అయ్యగారికి ఏమీ కాదు పెద్దయ్యని కిడ్నాప్ చేసింది ఎవరో వాళ్ళెవరైనా మీకు కాల్ చేశారా అని అడుగుతాడు రాజు లేదు రాజు ఇప్పటి వరకు థ్రెటనింగ్ కాల్స్ ఏమీ రాలేదు ఇంతకు ముందే పోలీస్ కూడా అదే అడిగారు నేను వాళ్ళకి ఇదే చెప్పాను అని అంటుంది రూపా లేదమ్మాయి గారు ఇదేదో పక్కా ప్లాన్తోనే జరిగింది కానీ ఒకటి మాత్రం నిజం అమ్మాయి గారు నాకెందుకో ఇదంతా దీపక్ విజయాంబికలే చేస్తున్నారనిపిస్తుంది అని అంటారు రాజు ఏంటి వాళ్ళ అయినా నాన్న వాళ్ళని ఎంతో ఆప్యాయంగా చూసుకుంటారు వాళ్ళకి నాన్నని కిడ్నాప్ చేయాల్సిన అవసరమేముంది రాజు అని అంటుంది రూపా లేదమ్మాయి గారు ఇప్పటి సిచ్యువేషన్కి వాళ్ళే కిడ్నాప్ చేసే అవకాశం ఉంది కానీ వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఆ సిచ్యువేషన్ లేదు అనుకోవచ్చు కానీ ఇంకా ఎవరో ఉన్నారు వాళ్లే వీళ్ళని నడిపిస్తున్నారు ఆ రోజు మనం సంజీవిని పర్వతంపైకి వెళ్ళి మూలికలు తీసుకువస్తున్నప్పుడు కూడా కొంతమంది మనపై అటాక్ చేశారు గుర్తుందా అమ్మాయి గారు నాకెందుకో వాళ్లే వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారనిపిస్తుంది కానీ అమ్మాయి గారు మన ఇద్దరం మాత్రమే ఈ విషయాల్ని కనిపెట్టడం చాలా కష్టం అమ్మాయి గారు అని అంటారు రాజు మరి ఏం చేద్దాం రాజు ఏం చేయాలి అని అడుగుతుంది రూపా రాజు రూపకి ఒక ప్లాన్ని చెప్తాడు ఇంకా రూపా ఓకే రాజు నువ్వు చెప్పినట్టే చేస్తాను అని ఇంక ఇంటికి వెళ్ళిపోతుంది రూపా ఇది ఇలా ఉండగా దీపక్ విజయాంబిక మౌనిక హ్యాపీగా ఉంటారు అమ్మయ్య మన పని అయిపోయింది ఇప్పుడు ఆ జీవన్ పగతో ఒకవేళ సూర్యప్రతాప్ని చంపేసిన ఆస్తి మనకి సమానంగా పంచుతారు అప్పుడు వచ్చిన ఆస్తితో మనం హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు ఆ మందారాన్ని ఇంటి నుండి గంటే అప్పుడు ఈ మనదే అవుతుంది అని దీపక్ అంటారు అవును నిజమే అని ఇంకా మౌనిక విజయాంబిక కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అప్పుడే ఇంక రూప ఇంటికి రీచ్ అవుతుంది పోలీసు రూప దగ్గరికి వస్తారు మేడం మీకు సెక్యూరిటీ ఉంది మేడం మీరు కూడా ఇన్నిసార్లు బయటికి వెళ్ళడం మంచిది కాదు ప్లీజ్ మేడం మా ప్రోటోకాల్ని మీరు కాస్త పాటించండి అని చెప్పి ఇంకా పోలీస్ ప్రొటెక్షన్లో ఉంటుందనమాట రూపా రూపా అలా డల్గా లోపలికి వస్తుంది అమ్మా రూపా ఏమైందమ్మా ఏమైనా ఆచూకి తెలిసిందా అని అడుగుతారు చంద్ర లేదు బాబాయ్ తెలియలేదు ఏం చేయాలో అర్థం కావట్లేదు బాబాయ్ అని చెప్పి ఇంకా అలా అనుమానంగా దీపక్ విజయాంబిక వైపు చూస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుందనమాట రూపా మౌనిక దీపక్తో దీపక్ నాకెందుకో రూప అబద్ధం చెప్తుంది అనిపిస్తుంది తనకి తెలిసిందేమోనని డౌట్ వస్తుంది అని అంటుంది మౌనిక లేదు నాకు జీవన్పై చాలా నమ్మకం ఉంది జీవన్ ఏదైనా కరెక్ట్గా చేస్తాడు తెలిసేలా ఏం చేయడు అని అంటారు దీపక్ లేదు ఒకసారి మనం వెళ్ళి చూద్దాం రెండని చెప్పి ఇప్పటికే చాలాసార్లు మనం ప్లాన్లో బలైపోయాం తను ఎప్పుడు మనం ప్లాన్ వేసినా వినేసి మన ప్లాన్ని తిప్పికొడుతుంది ఈసారి తను వేసిన ప్లాన్ని మనం విని మనం ఆ ప్లాన్ని తిప్పికొట్టాలి అని చెప్పి విజయాంబిక దీపక్ మౌనిక అలా ఇంక రూప రూంలోకి వెళ్ళి తొంగి చూస్తూ ఉంటారు అప్పుడే ఇంక రూప ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది హలో రాజు అవునా నాన్న ఎక్కడున్నారో తెలిసిందా రాజు రాజు అయితే ఈ విషయాన్ని మీడియా వాళ్ళతో చెప్పద్దు రాజు ఎందుకంటే నాన్నకి వాళ్ళు ఎవరు చంపాలనుకుంటున్నారో వాళ్ళ వెనుక ఎవరున్నారో వాళ్ళ వెనక ఎవరు ఎవరిదంతా చేస్తున్నారో తెలియాలి రాజు నువ్వు నువ్వు ఇప్పుడే బయలుదేరు నేను కూడా అక్కడికి ఏదో ఒక కారణం చెప్పి వస్తాను నువ్వు చెప్పిన లొకేషనే కదా రాజు ఓకే ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇంక రూప అలా బయటికి వస్తూ ఉంటుంది ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు ఏంటి తెలిసిపోయిందా ఎక్కడున్నాడో తెలిసిపోవడం ఏంటి అయితే జీవన్ జీవన్కి కాల్ చేయాలి అని దీపక్ వెంటనే జీవన్కి కాల్ చేస్తాడు హలో జీవన్ ఏంటి జీవన్ ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా నీకు చెప్పాను కదా ఎవరు లేని లొకేషన్ తీసుకువెళ్ళమని ఇప్పుడు చూడు ఆ రాజుకి నువ్వెక్కడున్నావు తెలిసిపోయిందంట అని అంటాడు దీపక్ ఏంటి దీపక్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు రాజుకేంటి తెలియడం ఏంటి అలాంటిదేమీ లేదు రాజు ఇక్కడ దరి దాపుల్లో కూడా లేడు అని చెప్తాడు జీవన్ ఏంటి రాజు లేకపోవడమేంటి ఇప్పుడే రూపా రాజుతో మాట్లాడడం మేము విన్నాం అని అంటాడు దీపక్ వాళ్ళేదో లేక మాట్లాడుకుంటున్నారేమో కానీ ఒకటి మాత్రం నిజం ఈ జీవన్ ఎప్పటికైనా ప్లాన్ని పర్ఫెక్ట్గా అమలు చేస్తాడు ఇప్పుడు నేను ఎక్కడున్నానో ఎవ్వరికి తెలిసే అవకాశం లేదు అని కాల్ కట్ చేస్తాడు జీవన్ ఇంకా అలా దీపక్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రూపం ఉంటుంది ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్ విజయాంబిక రూపని చూసి ఇప్పుడు ఇప్పుడు నాకు అర్థమైంది మీరు ఎవరితో మాట్లాడారో చీ అసలు మీకు సిగ్గుగా అనిపించట్లేదా నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను అత్తయ్య మిమ్మల్ని నాన్న ఎంత బాగా చూసుకున్నారు తన సొంత అక్కని బయటికి పంపించకుండా ఇంట్లోనే ఉంచి మీకు కంటికి రెప్పలా చూసుకున్నాడు మీ మాటకి ఎప్పుడు మా నాన్న గౌరవం ఇస్తూనే ఉన్నారు అలాంటిది మా నాన్ననే ఇవాళ చంపాలని చూస్తారా మీరు మనుషుల పశువుల రాక్షసుల అవైనా జాలి చూపిస్తాయేమో మీలాంటి మృగాలకి అలాంటి జాలి కూడా ఉండదు మీ సంగతి నేను ఖచ్చితంగా చెప్పేలా చేస్తాను నాన్నకి నిజస్వరూపం తెలిసేలా చేసి మిమ్మల్ని బయట గెంటేసేలా చేస్తానని చెప్పి ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట రూపా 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 అని చెప్పి ఇంకా రూప వెనకాల పరిగెడుతూ ఉంటారు దీపక్ అప్పుడే ఇంకా ఎస్ఐ వస్తారు దీపక్ దగ్గరికి సార్ మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళకూడదు ప్రోటోకాల్ ఎవరు ఇంటి నుండి బయటికి వెళ్ళకూడదు అని చెప్పి ఇంకా గట్టిగా పోలీస్ అయితే మొత్తం వాళ్ళ ఇంటికి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు ఇంకప్పుడే రూప మాత్రం తప్పించుకొని పారిపోయి బయలుదేరి అలా రాజు దగ్గరికి వెళ్తుంది రాజు నాన్నని జీవన్ కిడ్నాప్ చేశాడు రాజు జీవన్ జీవన్ ఎక్కడున్నాడో తెలిస్తే నాన్న ఎక్కడున్నాడో తెలుస్తారని చెప్పి చెప్తుంది రూప ఇంకా అలా జీవన్ జీవన్ అంటే అమ్మాయి గారు వాడు ఎక్కడున్నాడో నాకు రెండు మూడు లొకేషన్స్ తెలుసు ఆ లొకేషన్స్కి వెళితే ఖచ్చితంగా తెలుస్తుందని చెప్పి ఇంకా రాజు రూప అలా బయలుదేరుతారు ఇది ఇలా ఉండగా జీవన్ సూర్యప్రతాప్తో అయినా నేనెవరో తెలుసుకోవాలని నీకు లేదా అని అడుగుతారు రే నువ్వెవరో నాకు తెలియదు అనుకుంటున్నావా నాకు తెలుసురా నువ్వు దీప్ జీవన్వే కదా అని అంటారు సూర్యప్రతాప్ వావ్ మాస్క్ తీయకుండా భలే కనిపెట్టేశావే అని మాస్క్ తీసి ఎస్ నేను జీవన్నే జీవన్నే ఎప్పుడైతే పింకీతో నా పెళ్ళి మీరు నన్ను ఇంటి నుండి గెంటేశారో అప్పుడే అప్పుడే నేను మీపై పగ తీర్చుకోవాలని ఫిక్స్ అయ్యా ఇప్పుడు నాకు సమయం దొరికింది కాబట్టి నేను చంపి నా పగ తీర్చుకుంటా అని చెప్పి కరెక్ట్గా ఇంకా జీవన్ అలా అటాక్ చేసేలోపు అక్కడికి రాజు వస్తాడు రాజుని చూసి ఒక్కసారిగా జీవన్ షాక్ అయిపోతాడు ఇంకా రాజు అలా గట్టిగా వాడిని కొడుతూ ఉంటాడు జీవన్ని ఇటువైపు అప్పుడే ఇంకా రూపాయితే అయితే మీడియా వాళ్ళకి పోలీసులకి కాల్ చేస్తుంది ఇంకా మీడియా వాళ్ళందరూ అక్కడికి వస్తారనమాట రాజు ఇంకా అలా సూర్యప్రతాప్ కోసం పోరాడుతూ ఇంకా జీవన్ని బాగా కొడుతూ ఉంటాడు అలా ఇద్దరికీ ఫైట్ జరుగుతూ ఉంటే ఇంకా సూర్యప్రతాప్ వెనకాల నుండి జీవన్ని గట్టిగా కొట్టి ఇంకా జీవన్ కళ్ళు తిరిగి పడిపోయేలా చేస్తారు ఇంకా రాజు సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి అయ్యగారు ఇప్పుడు మీకు ఎలా ఉంది పెద్దయ్య మీకేం కాలేదు కదా అని అంటారు రాజు అని సూర్యప్రతాప్ రాజుని హక్ చేసుకుంటాడు రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజు ఇన్నాళ్ళు నేను నువ్వు నన్ను పరువు తీయడానికి నా పరువు తీసి నా పరువుని రోడ్డుపై పెట్టడానికే నువ్వు ఇదంతా చేస్తున్నావు అనుకున్నాను కానీ ఇవాళ నీ ప్రాణాలకి తెగించి నా ప్రాణాలని కాపాడావు రాజు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది రాజు అని చెప్తు చెప్తారు సూర్యప్రతాప్ ఇంకా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారనమాట రాజు నాన్న ఇదిగో ఈ జీవన్ మాత్రమే కాదు వీళ్ళ వెనకాలా ఇంకొకరు కూడా ఉన్నారు నాన్న అని అంటుంది రూపా ఎవరు ఎవరమ్మా వాళ్ళు ఎవరు వాళ్ళు అని అడుగుతారు సూర్యప్రతాప్ నాన్న ఎవరో కాదు దీపక్ విజయాంబిక వాళ్ళే వాళ్ళే జీవన్కి చెప్పి నిన్ను కిడ్నాప్ చేయమని చెప్పారు అని చెప్తుంది ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అలా ఇంకా వెంటనే సూర్యప్రతాప్ ఇంకా అలా పోలీసు అలా చూస్తూ జీవన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు మీడియాలో కూడా రాజు రాజు సీఎం సూర్యప్రతాప్ గారిని కాపాడారు తన మావయ్య గారిని తను కాపాడుకున్నారు అని చెప్పి ఇంకా రాజు గురించి మొత్తం స్క్రోలింగ్స్ అయితే వస్తూ ఉంటాయి ఇంకా రాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇప్పుడే ఇప్పుడే వాళ్ళ ఇంటి నుండి గెంటేస్తానని చెప్పి సూర్యప్రతాప్ ఇంకా కోపంగా దీపక్ విజయాంబిక దగ్గరికి బయలుదేరతారు ఇంకా దీపక్ విజయాంబిక ఎప్పుడెప్పుడు ఈ విషయం తెలిసిపోతుందేమోనని భయపడుతూ ఉంటే దీపక్ విజయాంబిక ఇద్దరు వెళ్ళి ఇంకా వాళ్ళిద్దరిని పట అపట అని కొడుతూ ఉంటాడనమాట సూర్యప్రతాప్ చి మీరు ఇంతటి పాపాలు చేస్తారనుకోలేదు మీకు మా ఇంట్లో ఉండే అర్హత లేదు పోండి బయటికి పోండి అని చెప్పి ఇంకా ఇంటి గెంటేసి రాజుని ఇంటి లోపలికి తీసుకువస్తారు సూర్యప్రతాప్ ఇలా ఎపిసోడ్ ఎండవుతుంది ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్